హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ ఇష్యూ మీ కళ్ళ ముందున్నది విశ్లేషించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. కూటమి తరపున కంటే ఎక్కువగా వైసీపీ పార్టీ తరపున యూట్యూబర్లు, కొంతమంది తటస్థమని చెప్పుకుండే యూట్యూబర్లు రయ్యి రయ్యమని అదిగో మోడీ జగన్కి సపోర్ట్ చేశాడు, జగన్కి ఫోన్ చేశాడు, జగన్ని పిలిపించి మాట్లాడాడు, కారు పంపించాడు అంటూ ఇలా అది ఎవరు చెప్పాలి? ఆ మోడీ నాకు కారు పంపించాడని జగన్ అన్నా చెప్పాలి, ఆ మోడీ నేను జగన్కి కారు పంపించానని మోడీ చెప్పాలి. అన్నం తిన్నవాడు చెప్పాలి తనకు ఆకలి తీరిందో తీరలేదో, భోజనం రుచిగా ఉందో లేదో. అంతేగాని వడ్డించిన వాడు చెప్పడం ఏమిటి? అలాగా గతంలో అయితే as a C M of one state, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాష్ట్రపు పనుల మీద ముఖ్యమంత్రిగా జగన్ ఎప్పుడు మోడీని విజిట్ చేసినా ఆ పచ్చపత్రికలు, చంబా తాలూకు ఆ పత్రికలు ఒకటేమైనా అదిగో కాళ్ళు పట్టుకోవడానికి పోయాడు, కేసుల నుండి తప్పించమని బతిమాలడానికి పోయాడు, కాళ్ళ దగ్గర కూలబడ్డాడు జగన్ మోడీకి అంటూ రాసేవాళ్ళు. ఇప్పుడు వైస్ వెర్సాలో ఆ నీలం పార్టీ వాళ్ళు, జగన్ అభిమానులు అని చెప్పుకుండే యూట్యూబర్లు, తటస్థులం అని చెప్పుకుండే జర్నలిస్టులు కూడా ఇదిగో మోడీ, అదిగో మోడీ, జగన్కి ఫోన్ చేశాడు లేదా జగన్కి ఫేవర్గా చేశాడు. ఎక్కడా ఎప్పుడు? మోడీ కూటమిలో భాగస్థుడు, ట్యాంపర్లో సహనేరగాడు. ఇక్కడ కేవలం ఏపీలోనే గాక మహారాష్ట్ర సహా. అదే ఇప్పుడు ఆ bar women Antonio Maino alias Sonia, Italy planter in India via London, ఆ శాల్తీ కొడుకు రాగుల్ పప్పు, ఈ దీని మీద కనుక అతడు నిలబడితే రాహుల్ గాంధీ అని పిలుస్తాను, రాగుల్ పప్పు అని పిలవను. అదిగో ట్యాంపర్ రుజువులు బయట పెడతాను అని డైరెక్ట్గా ట్యాంపర్ పేరెత్తుకుని పోరాడుతున్నారు. ఆ పాటి ధైర్యం ఇంకా జగన్ చేయలే. అది చేసి ఉంటే ఇక ఈ జర్నలిస్టులందరూ మోడీని మొయ్యడం మానేస్తారు. మోడీ పెద్ద కేడి, మైనో సోనియా లేడీ కేడి అయితే ఇతడు మేల్ కేడి, చాలా పెద్ద కేడి. కాబట్టి ఈ ఉత్తుత్తి తంబనేల్స్ పెట్టకండి అయ్యా బాబు. చూసి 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 విసిగేస్తోంది. కొన్ని ఈ నెలలుగా మోడీ జగన్కి ఫేవర్ అలా అనుకుంటే జగన్ని అభిమానిస్తున్నామన్న యూట్యూబర్లు, కార్యకర్తలు అంతా మోసపోయినట్టే. కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదాలనుకుంటే బుడుంగున మునిగిపోతారు. మోడీని పట్టుకున్నా అంతే. ప్రాక్టికల్గా కనిపిస్తూనే ఉంది కదా, ఎన్నో రాష్ట్రాల్లో అతడు ట్యాంపర్ చేశాడు. ఇదిగో ఇప్పుడు అస్సాము, తమిళనాడు, ఈ ఎన్నికలు రానున్న రాష్ట్రాల్లో మతం పేరిట ద్వేషాలు రెచ్చగొడుతూ ఉన్నాడు. మరకలు అదే చేస్తారు. వాళ్ళని తప్పన్నప్పుడు ఈ బొందువు పార్టీని కూడా తప్పనే అనాలి కదా. వాళ్ళు మరక మతంతో ఇస్లాం అన్నదానికి ఆ జిహాదీతనాన్ని ఆపాదించి వాళ్ళు మరకతనంతో ద్వేషాలు రేపితే, ఇతడు బంధుత్వంతో రేషాలు ద్వేషాలు రేపుతున్నాడు. ఏమిటి తేడా? కాబట్టి జగన్ అన్న వ్యక్తి, అతడి తాలూకు కార్యకర్తలు ఎప్పుడు మోడీ మోసం నుండి బయటపడి డైరెక్ట్గా అతడి ట్యాంపర్ని క్లెయిమ్ చేస్తారో అప్పుడే మీకు నిష్కృతి. లేనట్లయితే జమిలీ ఎన్నికలు రాని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు రాని, ఎంత జనం జగన్ వెంట నడిచినా అతడు గెలవలేడు. ఎందుకంటే సిద్ధం సభలకు కూడా జనం నడిచారు. Why not one seventy five by one seventy five అని గర్జించాడు జగన్. ఏమైంది? పదకొండు, నీకు పదకొండు, నీకు పదకొండు, నీకు పదకొండు, ఏవి పదైదు వేలు, ఏవి పదైదు వేలు అంటారని, ఏది సూపర్ సిక్స్, ఏవి సూపర్ సిక్స్ అంటారని నీకు పదకొండే, నీకు పదకొండే అనేంతగా ట్యాంపర్ మోసం చేశారు. ఈసారి అసలు ఒకటే నిలబెట్టగలరు. కాబట్టి ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది అనుకోకండి. ఇంత పెద్ద పని. ఎందుకంటే నాలుగు గుంజలున్న పందిర్ని రెండు నిమిషాల్లో పడేయగలం. అదే నాలుగు కోట్లు పంద గుంజలున్న పందిరి, అంతమంది ఉంటారు ఏజెంట్లు ప్రపంచవ్యాప్తంగా కూటమికి, సిఐఏకి, నకిలీ కణిక గూఢచార ఏజెన్సీకి. కాబట్టి నాలుగు కోట్ల స్తంభాలు పడా పడిపోవాలంటే రెండు కోట్ల నిమిషాలు అంటే ఎంత అవుతుందో మీరే లెక్కేసుకోండి. అంత సుదీర్ఘమైన పందిరి, నాలుగు గుంజల పందిరి ఇలా పడగొడితే, నా ఒక గొడ్డలు తీసుకొని స్తంభాలు పడగొడితే మన కళ్ళ ముందు కూలిపోతుంది. కానీ నాలుగు వేలో నాలుగు లక్షల్లో స్తంభాలు ఉన్న పందిరి ఒకవైపు నుండి కూలుకుంటూ వస్తే అది మన దృష్టికి రావడానికి సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు పదైదేళ్లుగా అది కూలుతూనే ఉంది, కానీ ఇంకా కూలలేదు, బలంగా ఉందని కూటమి నమ్ముతుంది, ఆ పచ్చ మీడియా నమ్ముతుంది. తము ఎంతగా ఎక్స్పోజ్ అవుతున్నా స్పృహరాహిత్యంతో ఉన్నది. ఒకవేళ స్పృహ ఉంటే దుఃఖాతిశయంతో ఉన్నది. చూసే వాళ్ళకి మాత్రం తెలియట్లేదు. కాబట్టి మాంసనేత్రం గాక గూఢచర్యాన్ని దర్శించగల జ్ఞాన నేత్రంతో తెరిచి చూడండి, జరుగుతున్న ఇష్యూస్ ఏంటో మీకే తెలుస్తాయి. ఇది కూటమి బలం కాదు, ఎక్స్పోజ్. అలాగే మోడీ మోసం తాలూకు ఎక్స్పోజ్. అందుకే మౌనం వెనక దాక్కుంటున్నాడు ఆ కేడి. ఆ మౌనానికి అయ్యా వైసీపీ పార్టీ కార్యకర్తలారా, జగన్ అభిమానులారా, ఆ మౌనానికి అందులో ఉన్న మోసాన్ని గుర్తించకుండా మీదైన రంగులు పులమకండి, మీవైన థంబ్ నైల్స్ పెట్టకండి. అప్పుడు మిమ్మల్ని మీరు భ్రమల్లో పెట్టుకున్న వాళ్ళు అవుతారు, మీ వ్యూయర్స్ని కూడా భ్రమల్లో ముంచుతారు. Be practical.
తిన్నవాడు చెప్పాలి తన ఆకలి తీరిందో లేదో, భోజనం బాగుందో లేదో. వాడు మౌనంగా ఉన్నాడని వడ్డించిన వాడు రకరకాల భాష్యాలు చెప్తే అది సత్యం అవ్వదు ఎప్పటికీ. కాబట్టి మోడీ నోరు విప్పి చెప్పాలి, ఇదిగో జగన్ పక్షపాతిని నేను, జగన్కి ఫేవర్ చేయడానికి ఉన్నాను, ఇదిగో జగన్కి కారు పంపిస్తున్నాను అని. లేదా జగన్ చెప్పాలి, ఆ మోడీ నన్ను అభిమానిస్తున్నాడు, నాకు కారు పంపాడని. మధ్యలో మనం కాదు, జగన్ కొనుక్కున్న కార్ని మోడీ పంపాడని అంటే అది సత్యం అయిపోదు. కాబట్టి check yourselves Jagan fans and Jagan కార్యకర్తల్ని ఏమంటారో నాకు ఇప్పుడు గభాలన గుర్తు రావట్లేదు, క్యాడర్. కాబట్టి Jagan cadre, you must be practical, that's all. Otherwise you may off, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు సత్యం అనిపిస్తే, విశ్లేషణార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.